ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది మొన్న నుంచి చెయ్యాలనుకుంటున్నానండి వీడియో. నాకు కొంచెం పని ఒత్తిళ్ళ వల్ల కుదరలేదు, తర్వాత ఆరోగ్యం కూడా బాగోలేదు, అది ఇది కలిసి వచ్చి నేను ఈ వీడియో చేయటం లేట్ అయిపోయింది. ఎందుకంటే ఆషాఢం ఆషాఢం ఇంక మరి గట్టెక్కుతుంది కదా, మరి వెళ్ళిపోతుంది అనకూడదంట. పండగ అయినా సరే పండగ అయిపోయింది అంటాం. పండగ వెళ్ళిన తర్వాత తర్వాత ఏదన్నా ఆషాఢ మాసం ఈ నెల వెళ్ళిపోయింది అనుకో, ఇది ఇది అయిపోయింది అని మాట్లాడేస్తాం కదా, శ్రావణం అన్నా ఆషాఢం అన్నా ఏదన్నా. అలా అంటే నేను వెళ్తే మళ్ళా సంవత్సరం మళ్ళా వస్తాను, మీరే పోతే రారు, నేను ఎక్కడికి వెళ్తాను అంటదటండి. పండగ అయినా కానీ పండగ వెళ్ళిపోయింది అనకూడదంట. అలాగే ఈ నెల అయిపోయింది, ఈ నెల వెళ్ళిపోయింది కదా అంటాం గమ్ముని కదా. అలాగంటే నేను ఎక్కడికి వెళ్తాను, నేను మళ్ళా సంవత్సరం మళ్ళా వస్తాను, మీరే పోతే రారు అనేసి అంటదంట. అందుకను అలా అంటుంటే పెద్దోళ్ళు ఏమనేవారంటే, పిల్లల్ని వెళ్ళిపోయింది అనకూడదమ్మా, మనుషులు మనం పోతే రాము, పండగ మళ్ళా సంవత్సరం మళ్ళా వస్తుంది అని చెప్పేవారండి. అయితే ఆషాఢం జరుగుతుంది కదా, ఇంక లాస్ట్కి వచ్చేసింది. ఈ ఆషాఢం గురించి అమ్మవారి గురించి చెప్పాలనుకున్నాను. అయితే ఈరోజు చెబుతున్నానండి, ఉపయోగం అవుతుంది కదా ఎప్పటికన్నా. అమ్మవారిని పూజించుకోవాలంటే ఆషాఢ మాసం అనే కాదు, ఎప్పుడూ పూజించుకోవాలి. కాకపోతే మన ఊరు దేవత, మన గ్రామ దేవతనే. కాకపోతే ఆషాఢంలో ఆవిడకి ఎక్కువ ఉగ్రహంగా ఉంటుందట, ఊరి మీద పడి తిరుగుతూ ఉంటుంది మనల్ని కాపాడటం కోసం. మరి ప పొరుగురు నుండి శక్తులు, దుష్ట శక్తులు ఏ మన ఊరి మీద పడకుండా పొలిమారుల్లో కాపలా ఉంటుందంట ఈ ఆషాఢంలో. ఆషాఢంలో రోగాలు ఎక్కువే, ఇబ్బందులు ఎక్కువే, బాధలు పడుతూ ఉంటారు కదా. మరి ఆ తల్లి కాసుకు రావాలంటే ఆవిడ్ని చల్లపరచాలి, మనం సలివిడు పానకాలు పోసుకోవాలి. అది ఎలాగో చెబుతాను. నైవేద్యాలు పెట్టుకోవాలి, అది కూడా ఎలాగో చెప్ పెట్టాను నేను నైవేద్యం పెట్టే వీడియోలు. మరి నా వీడియోలు అంతంత మాత్రంగా చూస్తారు కదండి, అవసరం అనుకుంటే చూద్దరు కానీ కానీ నేను చెబుతాను. ఈ ఈవిడి ఇలా తిరుగుతూ ఊరు ఊరు పొలిమారులో కాపలా ఉంటుంది. ఊరు పొలిమారంటే మన ఊరికి వేరే ఊరికి సరిహద్దు ఉంటుంది కదా, అది దాటితే వాళ్ళ ఊరు, ఇది దాటితే మన ఊరు, అదే పొలిమారి అంటారన్నమాట. ఆ మధ్యని ఆ మధ్య గొట్టు పొలిమారి అంటారు. అక్కడ కాపలా కాస్తుంది ఆ ఊరు మీద శక్తులు ఈ ఊరు మీదకి రాకుండా, మళ్ళీ ఆ దేవత మళ్ళీ ఆ ఊరు మీదకి రాకుండా ఆవిడ కాసుకుంటుంది. మరి ఊరూరికి గ్రామ దేవత, ఈది దేవత ఉంటారు కదండి, ముఖ్యమైన దేవతలు ఉంటారు కదా అమ్మవార్లు. వాళ్ళని చక్కగా మనం ఆషాఢంలో తప్పకుండా సలువుడు పానకాలు పోసేవారు. ఆషాఢ మాసం కదా, నైవేద్యం పెట్టాలని పెట్టేవారు, ఆవిడ చల్లగా చూడాలని.
అందరూ అనుకుని చేసుకునేవారు. ఇల్లు గుమ్మాలు అలుక్కుని నైవేద్యం పెట్టి పొద్దుట సాయంత్రం సలివిడి పానకాలు గుడికి పట్టుకెళ్ళి అమ్మవారి గుడికి అమ్మవారికి నివేదన చేసేవారు. అయితే నైవేద్యం అంటే ఏంటి అంటే చెప్పాను నేను. ఆ నైవేద్యం పెట్టే విధానం నా వీడియో ఉంది, చూడండి. సెలవు కోరుతుంది మన పిల్లల్ని, మనల్ని, మన ఇంటిని ఆవిడ రక్షించి కాపాడుతుంది. ఎవరింట్లో చేసుకుంటే వాళ్ళు వాళ్ళ సల వాళ్ళ సెలవు ఆవిడ కోరుతుంది. అందరినీ అందరికీ సెలవునిచ్చే తల్లే. కానీ మన కోసం మనం మన పిల్లలు బాగా చూడమనే కదా అడుగుతాం ఆవిడ్ని. అలాగే ప్రతి ఒక్కరూ అడగాలి, ప్రతి ప్రతి ఒక్కరిని చూస్తుంది ఆవిడ. టోటల్గా మన ఊరిని చల్లగా చూస్తుంది, కాపలా కాస్తుంది. కాబట్టి ఆవిడని ఆషాఢంలో నైవేద్యం పెట్టి సలివిడి పానకాలు పసుపు కుంకుమ ఇవ్వాలనేది పూర్వం నుంచి ఉన్న సంప్రదాయమే, చేస్తారు. పూర్వం నుంచి కూడా పెద్దలు చేసేవారు. ఇప్పుడు ఆషాఢం సారని ఇస్తున్నారు కదా అమ్మవారికి, అలా కాదండి. చలివిడి పానకాలు పోసేవారు, నైవేద్యం పెట్టుకునేవారు. ఇప్పుడు ఆషాఢం సారి పెట్టకూడదు తప్పని నేను అంటలేదు. అమ్మవారికి ఒక రూపాయి సమర్పించుకున్నామనుకోండి మనం బహుమానంగా, మనకి అనంత కోటి రూపాయలు ఇస్తుంది ఆవిడ కదా. ఈ సార్లు సీర్లు అనేది ఎవరింటికి తగ్గదాళ్ళు, ఎవరికి తోసింది వాళ్ళు గారెలు బూరెలుతో సహా పట్టుకెళ్ళొచ్చు ఆవిడకి. అక్కడ అందరూ పంచుకోవచ్చు, ఆ ఆప్యాయతని మరి అందరూ పంచుకోవచ్చు. ఆ రకంగా అందరూ ఐక్యంగా కూడా ఉండొచ్చు, తప్పు ఏమీ కాదు. కొన్ని కొన్ని తప్పు కాదండి, కొన్ని కొన్ని ఏం తప్పు కాదు, ఇలాంటివి చేసుకోవచ్చు. అమ్మకి చక్కగా మరి కూరగాయలు శాకాంబరి అవతారం చక్కగా అలంకరిస్తూ ఉన్నారు ఊరూర్లోని. అక్కడికక్కడికి ఎక్కడికక్కడికి అమ్మవారికి అభివృద్ధి అవుతూ ఉంది. అభివృద్ధి అవ్వాలండి. కాకపోతే ఈదికి ఒక గుడి అయిపోయింది. అలాగనుకోండి, ఆ వీధిలో వెళ్ళే చెయ్యాలంటే కష్టమైన పని. ఆడ బాగా ఘనంగా చేయలేరు, తర్వాత అస్తమానం కూడా చేయలేరు. అదే కనుక ఆ ఊర్లో ముఖ్యంగా ఒక పెద్ద గుడే ఉండి అందరూ అక్కడ హాజరయ్యి అందరూ అన్ని చేతులు వేసి అందరూ గొప్ప ఘనంగా చేయొచ్చు కదండి. కానీ మనుషులు దూరాలు పెంచేసుకుని వినాయకుడిని కూడా ఎవరి వీధిలో పెట్టేసుకుంటున్నారు. అమ్మవారు కూడా ఆ పక్కన అమ్మవారు, ఈ పక్కన ఇంకొక అమ్మవారు, వాళ్ళ దేవుడది, ఇది వీళ్ళ దేవుడిది. మాకు ఇక్కడ ఉన్నారండి, మా గుడి మా దేవుడు అంటారు. అందుకే ఆ గుడికి అంతగా ఎవరు గమ్ముని వెళ్ళరు. దేవుడు ఒకళ్ళ దేవుడే కాదండి, గుడి ఒక్కరిదే కాదు, అందరూ వెళ్ళి దర్శించుకోవడానికి, అందరూ అన్ని చేతులు వేసి అక్కడ మరి చక్కగా మంచి కార్యక్రమాలు చేయడానికి గుడి అంటేనే. అలాగ అభివృద్ధి చెయ్యాలి తప్ప మనుషుల్ని రాబట్టుకుని మాది నీదని దూరం చేయకూడదు. కొన్ని కొన్ని చోట్ల ఈ గుడి దగ్గర కూడా దేవుడి దగ్గర కూడా వాదాలు వైరాలు కూడా ఉన్నాయండి. నేను పౌర్ణమి పూజకి వెళ్తానండి. మన దుర్గమ్మ తల్లి మాకు చాలా సత్యమైన దుర్గమ్మ తల్లి. నా చిన్నతనంలో అమలాపురంలో దుర్గమ్మ తల్లి అంట చాలా సత్యమైన ఆవిడంట. చాలా బాగా సంబరం జరుగుతుందంట. ఆ సంబరం రోజు వేప చెట్టు వంగుతుందంట. అప్పుడు వేపాకులు వేప పువ్వు తియ్యగా ఉంటుందంట.
అని చెప్పుకునేవారండి నా చిన్నతనంలో. పల్లెటూరు మాది అమలాపురం. ఆ పల్లెటూరు నుంచి రావాలి అంటే ఒక కాశీ వెళ్ళినంత ఆనందం అన్నమాట అండి. అలాగా ఇలాంటివి జరిగిన జాతరలు జరిగిన మగపిల్లలు ఉంటే మగవాళ్ళు అంటే బాగా పెద్దోళ్ళే తప్ప బాగా పిల్లల్ని రానిచ్చేవారు, సైకిళ్ళు వేసుకుని వచ్చేసేవారు. ఏదన్నా ఇంతలో విడ్డూరాలు అయితే బళ్ళు రెండెట్ల బళ్ళు కట్టించి అందులో ఎంతమంది ఎక్కుతారో అంతమందిని తీసుకెళ్ళి ఇవ్వాలి, మళ్ళీ రేపు పొద్దున్న ఇంకోసారి ఇంకో ట్రిప్పు అలా తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చేవారు. అప్పుడు రోజులు అయ్యి అలా చెప్పుకుంటుంటే అక్కడికి వెళ్ళిపోవాలో చూసేయాలో చిన్నపిల్లలు అప్పుడు అనిపించదు కదండి, అలా అనుకునేవాళ్ళు. కానీ నేను మరి అమలాపురం అంటే తెలియంది, ఇప్పుడు ఈ అమలాపురంలోనే ఉన్నాను. ఇలాగ ఈ వీడియో మాట్లాడుతున్నానంటే అమలాపురంలో ఉండి మీతో మాట్లాడుతున్నాను అంటే ఎంత గొప్ప అనుగ్రహం. మరి దుర్గమ్మ తల్లి, అమలాపురం దుర్గమ్మ తల్లి యాప చెట్టు వంగుతుందంటే ఒక నాలుగు ఇళ్ళు దాటిన తర్వాత దుర్గమ్మ తల్లి గుడి దగ్గరలో ఉన్నానండి. ఏదైనానంటండి ఈ మనసు పూర్తిగా ధర్మమైన కోరిక ఉంటే దేవుడు చేరువ చేస్తాడంట. ఇది ఈ ధర్మమైంది కాబట్టి అమ్మవారికి దగ్గరగా ఉన్నాను. ఇలాగా వెళ్తే గనకమ్మ తల్లి అమ్మవార్లు కూడా మనకి చాలా గొప్ప ఘనంగా నిదర్శనం చూపిస్తారు, మనకు గొప్ప ఘనంగా సహాయపడతారండి. అమ్మవారంటే సామాన్యం కాదు. మన గ్రామ దేవతని పూజించుకోవాలి. మనం ఏదో పని మీద పొరుగురు వెళ్ళిపోయాం, కాపురం జాబుల మీద వెళ్ళిపోతుంటాం కదా, అయినప్పటికీ మన ఊళ్ళో అమ్మవారు ఉంటారు కదా కదా మన సొంత ఊర్లో మన గ్రామ దేవత ఉంటారు కదా, ఆవిడకి సంబరాలు జాతరలు జరుగుతాయి కదా. అలాంటప్పుడు అది తెలుస్తుంది కదా మనకి. మనం అక్కడికి వెళ్ళకపోయినా మన ఇంట్లో మనం ఉండి మన అమ్మవారిని కూడా, మన ఊరు అమ్మవారిని కూడా పూజించుకోవచ్చు. మరి ఇక్కడ ఉంటున్నాం కదా, ఎక్కడి నుంచో వచ్చి మన ఊరు అమ్మవారిని పూజించుకున్నాం, మరి ఇక్కడ ఉంటున్నాం కదా, ఇక్కడ అమ్మవారు ఉంటారు కదా, ఈవిని కూడా సమయం వచ్చినప్పుడు పూజించుకోవాలి. చలివిడి పానకాలు పోయాలి, నైవేద్యాలు పెట్టాలి. చక్కగా పిల్లలకు పొంగు చూపటం అని, పెద్దోళ్ళు పొంగు చూపటం, రకరకాల రోగాలు రావటం అనేది చాలా తగ్గుముఖంలో ఉంటాయి. అమ్మవారు కనుక మనం తరచూ నైవేద్యం పెట్టుకుంటూ పూజలు చేసుకుంటూ ఉండటం వల్ల ఉంటుంది. మరి పొంగే చూపింది అనుకోండి, మరి స్నానం చేయింతాం కదా ఒళ్ళు ఆరిన తర్వాత, అప్పుడు కూడా నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. నేను ఈ పొంగు చూపడం గురించి చాలా చెప్పి ఇంతకు ముందులేండి ఈ ఛానల్లో కా పెట్టాను. మనకి నాకు ఎవరన్నా చెప్పండి మాకు తెలీదు అనేవాళ్ళు పెద్దవాళ్ళు ఉండి చెప్పలేని వాళ్ళు ఉన్నారనుకోండి, లేరనుకోండి పెద్దవాళ్ళు చెప్పడానికి, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. మాకులా తెలిసిన వాళ్ళు చెప్పామనుకోండి అది ఇన్నవారికి ఉపయోగపడవచ్చు, ఎవరికన్నా ఉపయోగం అయితే ఇన్నవారు కూడా చెప్పవచ్చు కదండి. అయితే ఇక్కడ గనకమ్మ తల్లి అండి, మేము రావటమే మా పెద్ద పాపను ఒళ్ళో పెట్టుకుని నెలలో పాపని వచ్చేసాము ఇక్కడికి యమలాపురం. వచ్చిన తర్వాత ఇక్కడ గనకమ్మ గుడి చిన్న గుడి ఉండేది. అయితే మా పిల్లలు ఇంత అయ్యి ఇంత ఇంత అయ్యి ఆ గుడి దగ్గర ఆడుకునేవారు. ఇక్కడ మనం ఇక్కడే ఉన్నాము కానీ అమ్మ ఇక్కడే ఉండేటట్టు చెయ్యి తల్లి, ఎక్కడికి వెళ్ళలేను. మరి పల్లెటూరు వాతావరణంలో పెరిగొచ్చానండి నేను. భయం గుబుక్కుని సంవత్సరానికి నాలుగైదు మాటలు ఇల్లులు మారుతారు, సంవత్సరానికి మారుతారు, అత్తత్తమాను కూడా మారుతారు, అవసరాన్ని బట్టి మారుతారు. నేను మేము మేమైతే అండి అసలు మారే సమస్య ఉండదు. ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, భారమైనా అలాగా. అదే సొంత ఇల్లు అయితే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఇల్లు మీద వంకెట్టి ఇల్లు మంచిది కాదనో, ఇల్లు గలవాళ్ళు మంచిలు కాదనో, పక్క వాళ్ళు మంచిలు కాదని వెళ్ళిపోతాం ఇల్లు మీద వంకెట్టి. అదే సొంత ఇల్లు అయితే అద్దెలు కాబట్టి ఇలా అంటున్నాం కదా. మన ఎందులో కష్టం వస్తే మన ఇంట్లో మన అప్పుడు మన ఇల్లు అనం. మన ఇంట్లో కష్టం వచ్చిందంటే మనకే వచ్చేసింది అనుకుంటాం. ఈ ఇంట్లో వస్తే అద్దిల్లు కూడా ఈ ఇల్లు మంచిది కాదంటాం. అది తప్పండి, అది చాలా తప్పు. అది ఏంటంటే సొంతదేంటి, ఏదేమైనా అనదన్నా పేరు, మనం ఉన్నాం చెప్పి మందే ఇది. అలా అనుకున్నాం అనుకోండి ఇంక ఏ భేదాలు ఉండవు. మరి ఏళ్ళ ముప్పై ఏళ్ళ కింద నుంచి మేము ఇలా యమలాపురంలో ఇదే వీధిలో ఇలా అమ్మవారి గుడి చుట్టూ తిరుగుతున్నామండి. నేనేమో దండం పెట్టుకున్నాను అమ్మవారిని, అమ్మా ఇక్కడుండే భాగ్యం నువ్వు కలిగించు, మరి ఇక్కడే ఉండాలి మేము, ఎక్కడికి వెళ్ళి నేను ఉండలేను, నా పిల్లలు నీ గుడి దగ్గర ఆడుకున్నారు కదా అని దండం పెట్టుకున్నాను. మరి ఇక్కడ ఉండేలాగే ఆశీర్వదించిందండి ఆవిడ. అయితే ఇరవై సంవత్సరాల కిందట గుడి తీసి కొంచెం పెద్ద గుడి కట్టారు అదే ప్లేస్లో. ఆశీర్వదించింది కదా, ఇల్లు స్థలం కావాలమ్మా, ఇక్కడ ఎక్కడన్నా చిన్న మొక్క ఉరితే బాగుండంటే మూడు సెంట్లు కొనుక్కునే భాగ్యాన్ని కలిగించింది. కొనుక్కున్నాం. అయితే పెద్ద పాప పెళ్ళి సమస్యలు ఉంటాయి కదండి, మొత్తం చక్కబెట్టేసుకున్నాం. ఎందుకు మంచి పనికి చేసేసుకున్నాం. కానీ ఈదిలో స్థలం అడిగితే ఇచ్చింది, ఉండేటట్టు చేసింది. ఆవిడ పాదాలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను, పసుపు కుంకుమ ఇచ్చుకుంటాం. అయితే ఊరు దేవతకి చెయ్యాలి, మనం ఉన్న ఊరు దేవతకి చెయ్యాలి. ఎప్పుడు కూడా మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ గ్రామ దేవతకు కానీ మన గ్రామ దేవతకు కానీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ పెద్దలు చెప్పారండి. మరి వాళ్ళకి కూడా మనకి ఎలాగా ఏదన్నా ఒక శుభకార్యం చేసుకుంటాం కదా మనం, అప్పుడు అందరినీ పిలుచుకుని భోజనాలు పెట్టుకుంటాం కదా. మరి అమ్మవార్లు అందరూ నూట ఒక్క దేవత అంట ఆవిడ అంట. మరి ఇంకా ఎంతమందో నాకు తెలుసు, మరి పెద్దవాళ్ళు చెప్పారు నాకు, నేను చెప్తాను. నూట ఒక్క దేవత అంటే అక్కా చెల్లెళ్ళు, ఊరూరికి అమ్మవారు ఉంటారు కదా. అయితే మరి మన ఊరు దేవత ఉంది, మా ఊరు దేవత ఈవిడి, ఇది దేవతకి సంబరం జరుగుతుంది, మరి పండగ ఆవిడకి జాతర చేద్దాం, తీర్థం అవుతుంది కదా. అయితే ఆ తీర్థం అయిన రోజు సంబరం జరుగుతుంది ఒక నైటు, మళ్ళాడు తీర్థం అయితే ఆ రోజు తీర్థం అయిన నైటు ఒక టైం పరిమితం ఉంటుంది అనమాట అండి. చక్కగా ఆవిడ మళ్ళీ ఆ దీపారాధనలు అవి చేసేసి పెందలకాడే తొలిపేసేస్తారు. అయితే తెల్లారి వరకు వెళ్ళకూడదు. ఇదేనా కాదు, ఎప్పుడు కూడా నివేదన చేసేసిన తర్వాత ఇంకా తాళం తీసి ఎవరి కోసం దర్శనానికని అది తీయరండి గుడి అనేది. ఇంకా అంటే ఆ రోజు పూజ పూర్తి అయిపోయింది అనుకుంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఇంతసేపు టైంలో మూసేస్తే మళ్ళీ టైం వరకు తీయరు.
తీయకూడదు అనమాట. అయితే సంబరం జరిగిపోయిందంట ఒక ఊరు అమ్మవారికి. అన్నీ సంబరం జరిగిపోయిన తర్వాత ఇంకా తాళం వేసేసి వెళ్ళిపోతారు. పెందలకాడ వెళ్ళిపోవాలి కదా, గుడి చుట్టూ దరిదాపులో ఉండకూడదు. సరే అంటే వెళ్ళిపోయారు అందరూ. అప్పుడు ఏటలు వేస్తారు కదండి, ఏటలు వేసినప్పుడు కత్తి మర్చిపోయాడు ఏట వేసిన అతను అక్కడ. అందరూ వచ్చేసారు, అయ్యో కత్తి మర్చిపోయాను, నాకు తెల్లారగట్లే కత్తి పని ఉంది, వెళ్ళి తెచ్చేసుకుందాం గుడికాడ వదిలేసానని వెళ్ళాడంట. వెళ్ళేటప్పటికి ఆవిడ ఊరికే పక్కపక్క నవ్వేసుకుంటూ కబుర్లు చెప్పేసుకుంటూ బోల్డు జనం ఉన్నారంట. చక్కగా భోజనాలు పెట్టుకుంటుందంట ఆవిడ లోపల. ఆవిడకి మరి ఆవిడకి సంబరం చేసాం కదా మనం, మరి ఆవిడ వాళ్ళంతా పండగ చేసాం కదా, అలా ఆవిడ అందరినీ పిలుచుకుంది అనమాట. అక్క దేవతకు అక్క చెల్లెలు అందరినీ పిలుచుకుని భోజనాలు పెట్టుకుంటుందంట. కత్తి కోసం వెళ్ళాడు కదండి, కిటికీలోని చూసాడు. అంటే ఏంటి నవ్వులు వినపడుతున్నాయి, కబుర్లు వినపడుతున్నాయి, చాలా సందడిగా ఉంది, మనం ఈ గుడి దరిదాపుకి ఎవరో రాకూడదంటారు కదా, ఇప్పుడు ఇలాగున్నారు ఎవరున్నారు లోపల కిటికీలోంచి చూసాడంటండి వంగి. చూసేటప్పటికి ఓ నవ్వేసుకుంటూ మాట్లాడుకుంటూ అందరూ అమ్మవార్లు కూర్చుని మాట్లాడుకుని, పది మంది మనం ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి ఫంక్షన్కి కూర్చుంటాం పది మందిని కలిసి, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నేను కూకుంటాను, ఇంకొకళ్ళ దగ్గర కూర్చుంటారు కదా, మాట్లాడుకుంటారు కదా, అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారంట. అప్పుడు కిటికీలోంచి చూసేటప్పటికి అమ్మవారు ఇలా చూసిందంట. చూసి అప్పటికి తలుపు తీసుకుని బయటకు వచ్చేసిందంట. వచ్చేసి నువ్వు చూసేవు కాబట్టి ఎవరికి చెప్పకు, నువ్వు చెప్పితే నువ్వు నల్లరాడైపోతావు, నీ శరీరం రాడైపోతుంది అని చెప్పిందంట. చెప్పనమ్మా ఎవరికైనా గజగజలాడుతూ వణుకుపోతూ కత్తి పట్టుకుని వెళ్ళిపోయాడు. కానీ చూసాడు కదండి, మానవుడు చెప్పకూడదన్నమాటే చెప్పాలనుకుంటాడు కదా. గజగజ గజగజ వణుకుపోతూనే ఉండి ఇంకెలాగాని కొన్ని రోజులు చూసి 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 నేను ఇలాగ వెళ్ళేటప్పటికే అమ్మవారు ఇలా చేసుకుంటుంది అని నన్ను నాకు ఇలా శాపం కూడా ఇచ్చారని చెప్పి అని చెప్పేటప్పటికి నల్లరాడు అయిపోయాడు. అలా చెప్పాడు కాబట్టి చెప్పొద్దన్న విషయం చెప్పాడు కాబట్టి మనకు తెలిసింది కదా, శాపం అతనికి వచ్చింది. అందుకనే సాయంత్రం అయిపోయిన తర్వాత తాళం వేసాక గుడి దగ్గరికి వెళ్ళొద్దు అంటారు. ఇప్పటికీ కూడా మనం చాలామంది ఉన్నారనుకోండి, అధికారంగాను తాళం వేసేసిన తర్వాత తాళం తీయించుకుని దర్శనాలు చేయించుకు చేసుకుని వద్దామన్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా తప్పండి. పరిమితం అయిపోయింది, టైం పరిమితం అయ్యాక గుడి తలుపులు వేసాక మళ్ళా టైం అప్పుడు దాకా తీయకూడదు, ఆ గుడికి వెళ్ళకూడదు. చెప్పాలి అంటే తలుపులు తాళాలు వేసేసిన గుడికి కూడా దండం పెట్టకూడదటండి లెక్క ప్రకారంగా. అంటే దైవం అక్కడ ఉంది, అక్కడ దైవం ఉంది, దేవుడు ఉన్నాడు కాబట్టి మనం గమ్మున వెళ్ళే వాళ్ళు వచ్చి వాళ్ళు నమస్కారం చేసేసుకుంటాం. ఓన్లీ తండ్రి తల్లి, అమ్మవారైతే తల్లి, అయ్యవారైతే తండ్రి మనకి. కాబట్టి వాళ్ళు మనం పొరపాటు చేసినా క్షమింతారనుకోండి అని చెబుతారన్నమాట. అందుకని చక్కగా మీరు అందరూ కూడా చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోండి. ఆ నైవేద్యం విధానం అంతా కూడా నేను ఇంకో వీడియోలో చెప్పాను. మా అమ్మవారికి పెట్టుకున్నాను నేను. మా ఊరి దేవత జనపెల్ల అమ్మవారు. ఆవిడకి ఆషాఢం ముందు అవుతుంది. ఆవిడకి ఆషాఢం రేపు అనగా అవిద్ది. అవునప్పుడు మేము నైవేద్యం పెట్టుకుంటాం. గుడికి వెళ్ళి పళ్ళు ఇచ్చుకుని వచ్చుకుని వస్తాం, చలుడు పానకాలు ఇచ్చుకుని. అలా ప్రతి ఒక్కరూ చేసుకోవాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.